Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం ఆకుకూర పుల్లగూర చేసుకుంటామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా కాయలు, పచ్చిమిరపకాయలు వేసి మంచిగా చేసుకుంటాము. ఇది ఎట్లా చేయాలని చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి ఒక ఆయిల్ వేసుకుంటాము. ఇందులోకి ఎర్రగడ్డ ఒకటి తరిగి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై తీసుకున్నాను. ఇవి కానీ వేసేసుకుంటాం. మూత పెట్టి బాగా ఇట్లా వేయించుకున్నానండి. బాగా వేగాయి చూడండి. ఇప్పుడు దోర టమాటా కాయలు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. పులుపు వాళ్ళు వాళ్ళు ఇష్టంగా వేసుకోవచ్చు. ఈ టమాటాలు కానీ మంచిగా పులుపు ఉంటుంది. ఇవి నాటు టమాటాలు అండి. బాగా ఇట్లా దోరగా ఉండేట్టు వేసుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుంది పుల్లగూర. ఇప్పుడు చింతపండు టమాటాలు ఇట్లానే కుక్కర్లోకి వేసుకొని బాగా ఇట్లా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటాము. సాల్ట్ వేసుకుంటాం. కొద్దిగా ధనియాలు వేసుకున్నానండి, ఒక స్పూన్ అంత ధనియాలు. పుల్లగూర చేసేటప్పుడు ధనియాలు వేసుకున్నామంటే వాసన చాలా బాగుంటుంది. అన్నిటిని బాగా ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఆకుకూర బాగా కడిగి ఇట్లా వడగట్టుకొని ఉన్నానండి. చిల్లులు గిన్నెలో వేసి ఇది కానీ తీసి ఈ కుక్కర్లోకి వేసుకుంటాం. కొద్దిగా నీళ్ళు వేసుకుంటాము. ఇది మూత పెట్టేసుకొని ఒక రెండు సీటీలు పెట్టుకుంటామండి. రెండు సీటీలు వచ్చినాక బాగా ఇట్లా ఉడికుంది ఆకుకూర. ఇది బాగా ఇట్లా మ్యాషర్ వేసుకొని బాగా మ్యాష్ చేసుకుంటాము. గుత్తుంటే కానీ గుత్తితో ఎనుపుకోవచ్చండి, పప్పు గుత్తితో.
ఇప్పుడు పోపుకు పెనం పెట్టుకున్నాను. పెనంలోకి ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నానండి. ఇది బాగా చిట్టుపట్టలాడాలి. చూడండి, బాగా పోపు వేగింది. ఇప్పుడు తెల్ల తెల్లగడ్డలు తీసుకున్నాను. ఎర్రగడ్డ ఒకటి చిన్న ఎర్రగడ్డ తీసుకున్నాను. తెల్లగడ్డ ఒక ఇరవై ఇరవై ఐదు పాయలు తీసుకున్నానండి. చాలా బాగుంటాయి. పొట్టు తీసి పెట్టుకొని ఇట్లా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ అయ్యేంతవరకు. ఒక ఎండు మిరపకాయలు ఒక రెండు మిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఇది కానీ వాసన బాగుంటుందండి పుల్లగూరకి. బాగా ఇట్లా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాము. ఆకుకూర కానీ బాగా మ్యాష్ చేసుకున్నాము. ఇది ఇప్పుడు పోపులోకి వేసేసుకుంటాం. ఆకుకూర చేసినప్పుడు ఏ ఆకుకూర చేసినా తెల్లగడ్డలు కొద్దిగా ఎక్కువ వాడినామంటే చాలా టేస్ట్ వస్తుంది. బాగా ఇట్లా కలుపుకున్నాం పోపు పోపు వేసుకొని. టేస్టీ టేస్టీ ఆకుకూర పుల్లగూర రెడీ అయిపోయిందండి. ఇది అన్నం పెట్టుకొని అన్నంలోకి ఒక ఆమ్లెట్ వేసుకున్నానండి. ఆమ్లెట్కి ఆకుకూర పుల్లగూరకి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా అన్నం వేడి వేడిగా పెట్టుకొని ఆకుకూర పుల్లగూర వేసుకున్నాను. ఎర్ర ఇది ఆమ్లెట్ కానీ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ అన్నీ వేసి చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా వేడి వేడి అన్నం ఇట్లా కలుపుకొని కొద్దిగా ఆమ్లెట్ వేసుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉండిందండి. మీరు ఇట్లనే ట్రై చేసి చూడండి. ఆమ్లెట్ తీసుకొని ఇట్లా ఒక ముద్ద తీసుకొని తింటుంటే అసలు చాలా చాలా బాగుండిందండి. ఓకే వ్యూవర్స్, మీరు ఇట్లనే చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, bye.